నేను V N V V Sujatha, E O P R and ఇప్పుడు నామింక్లేచర్ మార్చారు. డిప్యూటీ ఎంపీటీఓగా పదోన్నతిపై జంగారెడ్డిగూడెం మండలంలో పది పదిహేడు ఏడు ఇరవై ఐదో తేదీన జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా ప్రభుత్వం పైనుంచి అమలుపరచడానికి కిందకి ఇచ్చినవన్నీ కూడా ప్రతి స్కీమ్ని అమలుపరచడంలో మా వంతు కృషి చేస్తున్నాము. ఫస్ట్ ఈరోజు ఫస్ట్ తారీఖు ఫస్ట్ తారీఖున అందరికీ పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు ఇంతకుముందు ఇంతకుముందంతా ఏ విధంగా జరిగిందో అదే విధంగా మొదటి మొదటి ఫస్ట్ తా ప్రతి నెల ఫస్ట్ మొద ఫస్ట్ తారీఖునే పెన్షన్లు, సోషల్ సెక్యూరిటీ పెన్షన్లు అందరికీ అందేలాగా చూస్తున్నాము. అలాగే మొన్నటిదాకా స్వర్ణ పంచాయతీలో స్వర్ణ పంచాయతీలో హౌస్ ట్యాక్స్ ప్యూరిఫికేషన్ జరిగింది. నిన్న థర్టీ ఫస్ట్ లాస్ట్ డేటు, నిన్నటి వరకు కూడా అదే కార్యక్రమాన్ని చేశాము. ఇప్పుడు ఈ రోజు నుంచి స్వామిత్వ సెకండ్ ఫేజ్లో ప్రతి గ్రామంలోనూ మనకి జంగారెడ్డిగూడెం మండలంలో పదహారు గ్రామాలు సెలెక్ట్ అయ్యాయి. ఆ పదహారు గ్రామాల్లోనూ గ్రామకంఠం, ఎక్స్టెండెడ్ గ్రామకంఠం భూముల్ని సర్వే చేయడం ఇలాంటివన్నీ కూడా ఈ రోజు నుంచి మొదలవుతున్నాయి. ఆ సర్వే అంతా కూడా మన పంచాయతీ సెక్రటరీలు అందరూ కూడా ఈ రోజు నుంచి షెడ్యూల్ ప్రకారం ఫాలో అవుతున్నారు. అదే కాకుండా గ్రామంలో ఉండే ప్రతి సమస్యని ప్రతి సమస్యకి పంచాయతీ సెక్రటరీ రెగ్యులర్గా హాజరవుతూ వాళ్ళ వంతు కృషి చేస్తున్నారు. మేము వెళ్ళి విజిట్ చేయడం జరుగుతుంది. ప్రతి చోట morning day to day door to door ప్రతిరోజు కూడా door to door garbage collection visit చేయడం జరుగుతుంది. ఒక్కొక్క గ్రామంలోనూ జంగారెడ్డి మండలంలో ఉన్న ప్రతి గ్రామంలోనూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రామంలో విజిట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి గ్రామ పంచాయతీని విజిట్ చేయడము, వాళ్ళు చే వాళ్ళు చేసే పనుల్ని ఏదైనా సమస్య వచ్చినప్పుడు అక్కడ అటెండ్ అవ్వడము, విజిట్ చేయడము, గవర్నమెంట్ పైనుంచి కిందకి పంపించిన పంపించినటువంటి ఎంక్వైరీలు కానీ లేదంటే కంప్లైంట్స్ కానీ వెళ్ళి ఎంక్వైరీ చేయడము, ప్రతి పంచాయతీ దగ్గర చూసి వెళ్ళి రావడం జరుగుతుంది. అలాగే ప్రతి గవర్నమెంట్ మన ప్రభుత్వం వారు అమలు చేయడానికి మండలం ద్వారా అమలు చేయడానికి ఇచ్చే ప్రతి పథకాలని కానీ ప్రతి డెవలప్మెంటల్ ఏ డెవలప్మెంటల్ యాక్టివిటీనైనా సరే గ్రామ పంచాయతీలో అమలు చే అందరూ మా ద్వారా సెక్రటరీలు, స్టాఫ్ అందరూ కూడా అమలు పరుస్తూ మన ప్రభుత్వ పథకాలని గ్రామాలను ప్రజలందరికీ అందేలా చేస్తున్నారు. సో మేము కూడా అదే అవన్నీ కూడా అమలుపరిచి మా వంతు కృషి చేస్తామని తమకు మీకు తెలియపరుచుకుంటున్నాం.
అలాగే ఇది రైనీ సీజన్ కాబట్టి, వర్షాకాలం కాబట్టి మనకి జంగారెడ్డిగూడెం మండలంలో ఉన్న ఇరవై గ్రామ పంచాయతీల సెక్రటరీలకి కూడా పారిశుద్ధ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఉదయం ప్రతిరోజు ఉదయం గార్బేజ్ కలెక్షన్, ప్రతి ఇంటి దగ్గర చెత్తని కలెక్ట్ చేయడము, దాన్ని తీసుకెళ్ళి డంపింగ్ యార్డ్లో వర్మీ కంపోస్ట్గా దాన్ని మనకి అది ఉపయోగపడే ఉపయోగపడే విధంగా దాన్ని మార్చి ఎరువుగా మార్చి ఆ ప్రజలందరికీ సప్లై చేయడము, ఇలాంటివన్నీ కార్యక్రమాలు కూడా వాళ్ళు చేస్తున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం అక్కడ ఊళ్ళో ఉండే రెండు మూడు ట్యాంకులు, వాటర్ ట్యాంకులు కూడా పారిశుద్ధ్యం, వర్షాకాలం కాబట్టి పారిశుద్ధ్యం విషయంలో మరింత మరింత శ్రద్ధ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. నెక్స్ట్ క్లోరినేషన్ కానీ every day to day క్లో everyday chlorination చేయడానికి మనకి చేయ చేయవలసిందిగా పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. అది ఫాలో చేయమని మనము ప్రతి సెక్రటరీకి నిర్దేశించున్నాము. అదే కాకుండా మనకి నెలలో రెండు సార్లు ట్యాంక్ క్లీనింగ్ చేస్తారు. అది గవర్ మనకి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం రెండు సార్లు పదిహేను రోజులకు ఒకసారి ట్యాంక్ క్లీనింగ్ చేయాలి. ఆ విధంగా వాళ్ళందరికీ నిర్దేశాలు జారీ చేయడం జరిగింది. అదే కా అదే కాకుండా గ్రామంలో ఉన్న ప్రతి ప్రజలు ఎప్పుడు వాళ్ళకి ఏ అవసరం వచ్చి సచివాలయానికి వెళ్ళి వెళ్ళి ఏదైనా అవసరం వచ్చి సచివాలయానికి వెళ్ళినట్లయితే అక్కడ ఉన్న స్టాఫ్ సిబ్బంది అందరూ కూడా అందుబాటులో ఉండాలని తెలియజేసి ఉన్నాము. ఒకవేళ ఏదైనా పని ఉండి అందుబాటులో లేకపోతే మిగిలిన సిబ్బంది కూడా మిగిలిన అక్కడ ఏ సిబ్బంది అయితే ఉన్నారో వాళ్ళు వాళ్ళు వాళ్ళని రిసీవ్ చేసుకుని వాళ్ళ ప్రాబ్లం నోట్ చేసుకుని గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజల ప్రజల యొక్క సమస్యను తీర్చడానికి వారి వారు చేయవలసిన పనిని చేయవలసిందిగా నిర్దేశించి ఉన్నాము. అలా చేయాల్సిన పనులు వాళ్ళు everyday day to day monitoring ఉంటుందండి. ఆ మానిటరింగ్ ప్రకారంగా వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది కూడా మనం మానిటర్ చేస్తాము. మేము చేసిన తర్వాత మా మండలం మన మండలం మన జిల్లాలో ఏ విధంగా ఉంది అనేది మన జిల్లా పంచాయతీ అధికారి వారు కూడా మానిటర్ చేస్తారు. కాబట్టి ఈ విషయంలో గవర్నమెంట్ పైనుంచి కూడా ఖచ్చితమైన నిర్దేశాలు జారీ చేస్తున్నారు. దాని ప్రకారమే మేము కూడా ఫాలో అవుతున్నాము. అందరికీ నమస్కారాలు.